నేను కాంగ్రెస్ నుంచి కోపంగా బయటకు వచ్చేశాను రా. కానీ ఆలోచించి చూస్తే నా శత్రువు కాంగ్రెస్ కాదు, నా శత్రువు కుల సమస్య. ఆ కులాన్ని ఎదిరించాలంటే దాన్ని బోధించే పురాణాల్ని శాస్త్రాల్ని ఎదిరించాలి, మతాన్ని ఎదిరించాలి, అసలు దేవుణ్ణి ఎదిరించాలి. నా ప్రధాన శత్రువు కులమేనండి. అందుకని వీటన్నిటిని ఎదిరించాలి.
ఇంత దమ్మున్న స్టేట్మెంట్ ఎవరన్నా ఇస్తారా? నా ప్రధాన శత్రువు కులం అంటుండు పెరియార్ గారు.
ఆదిమ ద్రవిడ సమాజంలో అసలు కుల సంఘాలే లేవు. అందుకని తమిళ భాషలో కులమనే మాటే లేదు. అసలు ఆర్యులు వచ్చిన తర్వాతే మనకి కుల జబ్బు పట్టుకుంది.
చాలామంది ఈ దేశ ప్రజలకు తెలియని విషయం ఏంటంటే ఆర్యులు భారతదేశానికి వలస వచ్చారన్న సంగతి తెలియదు.
మన కులమనే గ్రంథాన్ని వదిలించుకోవాలంటే మనం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. దానికి రాజకీయ పార్టీలు ఉపయోగపడతాయని నేను అనుకోవడం లేదు. సమసమాజం అనే పార్టీని మనం స్థాపించాలి. సమాజంలో కుల వివక్షత వల్ల అట్టడుగున నలిగిపోతున్న ప్రజలందరికీ కనువిప్పు కలిగించాలి. వాళ్ళని కూడా తలెత్తుకుని తిరిగేలా చేయాలి.
ఇది కదా పెరియార్ అంటే, ఎందుకు కదా పెరియార్ని మేము గౌరవించేది, ఎందుకు కదా పెరియార్ ఆశయాలు సాధిస్తామనేది. మీరేమో సమాజాన్ని విచ్ఛిన్నం చేయడం, దేశాన్ని విచ్ఛిన్నం చేయడం, దేశంలో ప్రజలు అందరూ ఒక రక ఒకే రకంగా ఒకే కులంగా ఉండకూడదు, కులాలు కులాలుగా విడదీయాలి.